Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం ఎలుకూరు గ్రామం నుంచి రైతు గజ్జలన్న గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటికి సంబంధించి రేటు వివరాలు కానీ సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8367425401 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు గజ్జలన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ వీడియోస్ కూడా ఛానల్లో పెట్టాలని కూడా కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.